సార్, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం, కేసీఆర్కు గవర్నర్, కేటీఆర్కు మంత్రి పదవి అంటూ కాంగ్రెస్, అలాగే త్వరలో కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం, కేసీఆర్కు ఏఐసీసీ, కేటీఆర్కు పీసీసీ చీఫ్, కవితకు ఎంపీ పదవులు అంటూ ఇలా ప్రచారం జరుగుతుంది. ఇలాంటి వార్తల్ని ఈరోజు మనం తెలంగాణ ఎడిషన్లో చూసాం సార్.
ఆ! ఇక్కడ ఒక అంశం ఏమిటంటే తెలంగాణలో అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ బీజేపీలో పార్టీని విలీనం చేస్తుందనేటువంటి వార్తలు బాగా ఆహ్, ప్రచారంలోకి వచ్చాయి. దీనికి కారణం అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే ఆహ్, తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళే ఆయన నేరుగా ఆహ్, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతుంది అనేటువంటి వ్యాఖ్యలు చేయటం. రాజకీయ ప్రత్యర్థులు అన్న తర్వాత ఎలాగూ ప్రత్యర్థి పార్టీలని కొంత బలహీనపరిచేటువంటి ఆలోచనలతో వ్యాఖ్యలు చేస్తారు. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలందరూ కాంగ్రెస్ పార్టీలో కొంత ఎక్కువ మంది చేరుతున్నారు అనేటువంటి, ఇంకా అసెంబ్లీలో బీఆర్ఎస్ ఉండదు అనేటువంటి విధంగా ప్రచారం జరుగుతుంది. ఆ, అదేవిధంగా బీజేపీ మనం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక పార్టీని కాపాడుకోవాలి అంటే బీజేపీ వైపు వెళ్ళటం ఒక్కటే మార్గం, ఇక ఆప్షన్ లేదు బీఆర్ఎస్ అనేటువంటి విధంగా ప్రత్యర్థిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు బీజేపీ అయితే ఈ విషయంలో ఏం మాట్లాడటం, వాళ్ళు అసలు విలీనం ఉంటుందా లేదనేటువంటిది అంశాలు. మనం ఒక అంశాన్ని గమనించాలి. ఒక ప్రాంతీయ పార్టీ ఒక్క ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రాన పార్టీని కాపాడుకోలేనటువంటి పరిస్థితి ఉంటుందా? ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఇప్పుడు రెండు సార్లు తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పద్దెనిమిదిలో రెండు సార్లు బీఆర్ఎస్, ఒకసారి టీఆర్ఎస్గా, ఒకసారి రెండు సార్లు టీఆర్ఎస్గా అధికారంలోకి వచ్చింది. మొన్న బీఆర్ఎస్గా ముందుకు వచ్చి ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది.
అవును అవును అవును
ఇప్పుడు మొన్న కూడా ఆ అరవై నాలుగు కాంగ్రెస్కి వస్తే ముప్పై తొమ్మిది బీఆర్ఎస్కి వచ్చాయి కదా. అంత బలహీనంగా అయితే బీఆర్ఎస్ లేదు. ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళిపోయినంత మాత్రాన సపోజ్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత కాంగ్రెస్ లెజిస్లేటివ్ పార్టీ మొత్తం దాదాపు విలీనం చేశారు అప్పుడు టీఆర్ఎస్ ప్రభు దాంట్లో అని చెప్పేసి మనం జరిగింది కదా, ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళిపోయారు. ఈ కాంగ్రెస్ ఏముంది, పని అయిపోయినట్టే అనుకున్నారు. కానీ ఎన్నికలు వచ్చారు కల్లా కాంగ్రెస్ పుంజుకున్నది కదా. ఇప్పుడు ఒక ప్రాంతీయ పార్టీగా బలంగా ఉన్నటువంటి పార్టీ, తెలంగాణ తెచ్చినటువంటి పార్టీగా బీఆర్ఎస్ ఉన్నటువంటి నేపథ్యంలో ఒక ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రాన, ఎమ్మెల్యేలు పోయినంత మాత్రాన ఏదో బీజేపీలో విలీనం చేయాలనేటువంటి ఆలోచనకి ఎందుకు వెళ్తారు అనేటువంటి ఒకటి. రెండో అంశం ఏంటి అని అంటే కేసులు ఉన్నాయి, కవిత జైల్లో ఉన్నారు.
అది
ఆ కవిత జైల్లో ఉన్నారు కాబట్టి ఆవిడ జైలు నుంచి విడుదలవ్వాలి, ఆ లేకపోతే వీళ్ళ మీద రేపు పొద్దున ఆ కేసీఆర్ మీద, అదేవిధంగా కేటీఆర్ మీద, హరీష్ రావు మీద కొన్ని కేసులు నమోదు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా ఇప్పుడు ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి అందరూ మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, వీటికి సంబంధించినటువంటి విషయం. మరి ఆ కేసులకు భయపడి ఏమన్నా వీళ్ళు చేరతారా అనుకుంటే, నిజంగా కేసులకు భయపడి పార్టీలని విలీన విలీనం చేసేటువంటి పరిస్థితి ఉంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూడండి. ఆయన నేరుగా మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏవన్గా ఉన్నాడు, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు ఆయన ఏటూగా కొన్ని డజన్ ఉంటే పదేళ్ల నుంచి వాళ్ళు ఉంటుంటే ఆ విధంగా మరి వాళ్ళు ఒకసారి అధికారంలోకి రాలే రెండు వేల పద్నాలుగులో వైసీపీ, మా అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఘోరంగా ఓడిపోయారు.
పదేళ్ళు అవుతుంది సార్.
బీఆర్ఎస్ లాగా ఓడిపోవాలి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. బీఆర్ఎస్ కొంచెం గౌరవప్రదమైనటువంటి ఓటమి, ప్రతిపక్ష గట్టిగా ఉంది.
అవును అవును
ఇప్పుడు అసెంబ్లీలో కూడా గట్టిగా మాట్లాడుతుంది బీఆర్ఎస్, కానీ అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా లేదు ఆంధ్రప్రదేశ్లో.
అవునవును ఉంది వాళ్ళకి అసలు అది కూడా లేదు.
మరి వీళ్ళు మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎలాంటి వార్తలు వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారని ఒక వార్తలు కూడా ఆంధ్రప్రదేశ్లో వచ్చాయి.
అవునవునవును.
కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు ఎన్ని? One point seven five percent Congress పార్టీకి, ఆ వైసీపీకి వచ్చింది నలభై శాతం. ఏ ఎందుకు ఇప్పుడు ఓ పోనీ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది, బీజేపీతో పెద్దలతో అనుకూలంగా ఉండటానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్డీఏ ఒత్తిడి జరగకుండా ఉండటం కోసం. ఇది రాజకీయ వ్యూహాల్లో భాగమే. నేను అనుకుంటున్నాను కేసీఆర్ రాజకీయ చిత్రత ఒకటి బీజేపీతో శత్రుత్వం లేకుండా, ఎందుకంటే ఒకేసారి ఇద్దరు శత్రువులతో పోట్లా పోట్లాడటం అనేది అసాధ్యమైనటువంటి విషయం. కాంగ్రెస్ అధికారంలో ఉంది, బలంగా ఉంది. కేంద్రంలో అధికారంలో ఉండేటువంటి బీజేపీతో ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రత్యర్థి ఒకప్పుడైతే, ఇప్పుడు రెండు వేల ఇరవై ఇరవై మూడు ఎన్నికలకు ముందు వరకు కూడా బీఆర్ఎస్కి బీజేపీ కూడా శత్రువే. కానీ ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితిలో బిఏ బీజేపీని బీఆర్ఎస్ శత్రువులుగా భావించకుండా నమ్మదగినటువంటి మిత్రుడుగా రాజకీయం చేయగలిగితే కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవచ్చు అనేటువంటి ఒక ఆలోచన కేసీఆర్ వ్యూహాత్మకంగా చేసి ఉండవచ్చు. సానుకూలమైనటువంటి వాతావరణం అంటే వాళ్ళిద్దరి మధ్య సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉండేటువంటి విధంగా చూసుకునే దానికి అవకాశం ఉండొచ్చు. మరి అందుకు బీజేపీ ఎందుకు ఒప్పుకుంటది? బీజేపీ ఆ బీఆర్ఎస్ ని రాజకీయంగా చంపేస్తే ఆ ప్లేస్ లోకి వెళ్ళొచ్చు అని భావించవచ్చు భావించవచ్చు కానీ బీఆర్ఎస్ గిన రాజకీయంగా అక్కడ పూర్తిగా ఆ దెబ్బతినిపోతే అవి ఆ బీఆర్ఎస్ కు ఉన్నటువంటి బలమంతా బీజేపీ వైపే వస్తుంది అనుకోవాల్సినటువంటి అవసరం లేదు.
అవును.
కాంగ్రెస్ కూడా బలపడేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తెలుగుదేశం అక్కడ నుంచి విశ్వ ఇంతకుముందు ఆ నిష్క్రమణ చేసింది, ఇప్పుడు తెలుగుదేశం కూడా మేము వస్తాం రేపు పొద్దున స్థానిక సంస్థల ఎన్నికలు, బీఆర్ఎస్ కన్నా దెబ్బతిన్నది అనుకోండి టీడీపీలో కూడా కొంతమంది పోయేదానికి అవకాశం ఉంటుంది.
అవును.
అందుకని నమ్మదగిన మిత్రుడుగా బయటే ఉండే, అంటే పార్టీని విలీనం చేయకుండా బీఆర్ఎస్ తో ఒక తెర వెనక ఒప్పందం చేసుకొని కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసేటువంటి ప్రయత్నాలు బీజేపీ చేసేదానికి అవకాశాలు ఉండొచ్చు. అంతేగాని బీఆర్ఎస్ ను పూర్తిగా మింగేసి బీజేపీ తనలో కలుపుకునేటువంటి రాజకీయం చేస్తే అది బీజేపీకి కూడా పూర్తిగా ఉపయోగపడేటువంటి అంశం కాదు.
అంటే ఇప్పుడు నలుగురు రాజ్యసభ సభ్యులు ఈక్వల్ టు కవిత బెయిల్ అని మాట కూడా మాట్లాడుతున్నారు కదా సార్. అంటే ఎన్ని రోజుల నుంచి ఒకవేళ కవితకు బెయిల్ రావాలి అంటే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అయితే తప్ప రాదు అన్న వార్త ఎప్పటి నుంచో వినిపిస్తుంది కదా మనకు కూడా.
ఇప్పుడు అలా అనుకుంటే సిసోడియా ఏడాదికి పైగా ఆపుకు సంబంధించినటువంటి ఆయన డిప్యూటీ సీఎం పదిహేడు నెలలు ఉన్నాడు.
పదిహేడు నెలలు ఉన్నాడు, బయటకు వచ్చాడు.
వాళ్ళేం బీజేపీతో ఒప్పందం చేసుకోలేదు కదా, బీజేపీలో విలీనం చేస్తామని చెప్పలేదు కదా ఆపు. పోనీ కే ఇంకా వాళ్ళకి వాళ్ళ ముఖ్యమంత్రి కూడా లోపలే ఉన్నాడు, ఆపుకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి కేజ్రీవాల్. మరి వాళ్ళేం ఇది కాలేదు కదా. ఒకటి ఏమిటి అని అంటే, ఒకవేళ కేంద్ర ప్రభుత్వంతో సానుకూలత ఉండాలి అనేటువంటి వాతావరణం ఓకే, కానీ బెయిల్కను ఈ రాజకీయపరమైనటువంటి పరిస్థితులకి సంబంధం ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నా. సుప్రీంకోర్టు ఇప్పుడు సిసోడియాకి బెయిల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో అప్పుడు చేసినటువంటి వ్యాఖ్యలు కానివ్వండి, ఇవన్నీ కానివ్వండి, ఆ నేను అనుకుంటున్నాను కవితకి బెయిల్ త్వరలోనే వచ్చేదానికి అవకాశాలు ఉండొచ్చు అని అనుకుంటున్నాను. అందుకు ఒకవేళ బెయిల్ వచ్చింది అనుకోండి, వీళ్ళు బీజేపీతో అనుకూలంగా ఉన్నారు, బీజేపీతో విలీనం చేస్తామని అంగీకారం తెలియజేశారు, అందుకనే బెయిల్ వచ్చిందని కూడా ప్రచారం జరగవచ్చు.
అవును సార్.
కేసీఆర్ రాజకీయ చతురతను మనం ఒక్కసారి గమనిస్తే, రాష్ట్ర విభజనకు ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ఆయన కుటుంబంతో సహా వెళ్ళి సోనియా గాంధీని కలిసినటువంటి నేపథ్యంలో అప్పుడు టీఆర్ఎస్ ని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారు అనేటువంటి ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరిగింది. కానీ అనూహ్యంగా మరి ఆయన కాంగ్రెస్ పార్టీలో కలపలేదు, కలపకుండా ఆయన స్వతంత్రంగా వెళ్ళారు.
అవును,
నేనే సంపాదించాను, నేను ప్రాణత్యాగానికి ప్రయత్నం చేశాను, నేను ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధమయ్యాను అని తెలంగాణ ప్రజలకు చెబితే ఇచ్చినటువంటి కాంగ్రెస్ ను వదిలిపెట్టి ఆ తెచ్చినటువంటి టీఆర్ఎస్ కి కేసీఆర్ కి పట్టం కట్టారు ప్రజలు.
రైట్ రైట్
కాబట్టి ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో విలీనం అనేటువంటి ప్రచారం ఎలాగ జరిగింది, ఇప్పుడు కూడా బీజేపీకి సంబంధించినటువంటి దాంట్లో బీఆర్ఎస్ కూడా అలాంటి ప్రచారంగానే మిగిలిపోయిందని నేను అనుకుంటున్నాను.
ప్రచారం. Right sir, right.